రండి, ఆధార్ కార్డ్ ఐడి ప్రూఫ్. మీరు రండి, ఆధార్ కార్డ్ ఐడి ప్రూఫ్. మీ పేరు?
ప్రసన్న లక్ష్మి.
మీ తండ్రి పేరు?
వెంకట సాయి కృష్ణ.
ఎన్నో వార్డు?
పదవ వార్డు.
మేడం, ఈమె చెప్పేది అబద్ధం. ఇది నా కూతురు పేరు. నా కూతురు పేరు చెప్పి దొంగ ఓటు వేయడానికి వచ్చింది. ఇది పక్కా దొంగ ఓటు మేడం.
ఏమ్మా, దొంగ ఓటు వేయటం నేరమని తెలియదా?
ఏమ్మా, దొంగ ఓటు వేయడానికి వచ్చావు, సిగ్గుగా లేదా? ఓ డబ్బు తీసుకొని వచ్చావా ఓటు వేయడానికి?
అమ్మా, సిన్సియర్, నువ్వు కూడా డబ్బులు తీసుకుని ఓటు వేయడానికి వచ్చావు.
నేనేం డబ్బు తీసుకొని రాలేదు ఓటు వేయడానికి. నీ భవిష్యత్తు కోసం వచ్చాను. ఓటు స్వార్థం కోసం వేసేది కాదు, సమాజ హితం కోసం వేసేది. నువ్వు ఇంకొకరు ఓటు వేస్తున్నావంటే వారికి ద్రోహం చేస్తున్నావు అన్నమాట.
మిమ్మల్ని కౌన్సిలింగ్ రూమ్ కి తీసుకెళ్ళండి. మరి మీ కూతురు ఎక్కడా?
తను వెకేషన్కి వెళ్ళింది మేడం.
ఏమ్మా, సరదాలకి సమయం ఉంటుంది కానీ సమాజం కోసం సమయం ఉండదా?
ఒక్క ఓటు వేయకపోతే ఏమైంది మేడం?
ఏదైనా ఒకటితోనే మొదలవుతుంది, అది మార్పైనా తీర్పైనా.
తనకి ఎలక్షన్లో నిలబడినటువంటి ఏ నాయకుడు నచ్చలేదట, అందుకని ఓటు వేయడానికి రావట్లేదు.
నాయకుల కోసం కాదు, నైతిక హక్కు కోసం ఓటు వేయాలి. నో ఎవరు నచ్చకపోతే నోటాకి వేయాలి. సిరాచుక్క సిస్టమ్ ని మార్చేలా మీ చూపుడు వేలు భవిష్యత్తుకి దిక్సూచిగా ఉండాలంటే ప్రతి ఒక్కరు ఓటు వేయాలి. ప్రజాస్వామ్యాన్ని పరీక్షించాలి.
ఓటు మన చేతిలో ఉన్న వజ్రాయుధం.
ఓటు మన చేతిలో ఉన్న అస్త్రం.
ఓటు దశ దిశాలు మార్చే ఆయుధం.
ఓటు వీటన్నిటికి మించిన మన బాధ్యత.
Vote for future generation.